Hello everyone, welcome to 64 Arts. చూస్తున్నారు కదండి, chicken pickle, Bhimavaram special chicken pickle అండి. ఎంత అద్భుతంగా ఉంటుందో అసలు, రుచిలో రారాజండి. ఈ చికెన్ పికిల్ అనేది మొట్టమొదటిసారిగా మీరు చేసినా కూడా చేయగలరండి. ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఆ తర్వాత ఏంటంటే ఈ చికెన్ పికిల్తో తిన్న తర్వాత శుభ్రంగా ఉప్పు లేని మజ్జిగతోటి చక్కగా ఏం చేస్తారంటే వైట్ రైస్లో కలుపుకొని ఇవి కూడా నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఆ తర్వాత మీ చాయిస్. చూస్తున్నారు కదండి, కావాల్సిన వస్తువులన్నీ కూడా నేను వన్ బై వన్ పర్ఫెక్ట్గా నేను గ్రాములతో సహా చెప్తానండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైనా సరే చక్కగా మీరు చేయగలరు, నాది హామీ. శుభ్రంగా మంచి చికెన్ తెచ్చుకోండి, ముక్క పర్ఫెక్ట్గా తీసుకోండి. ఏమంటే చికెన్ తెచ్చినప్పుడు వాష్ చేయడం కూడా పెద్ద ఆర్ట్ అండి. దాని మీద ఏంటంటే చిన్న చిన్న ఏమైనా ఉన్నాయనుకోండి చక్కగా క్లీన్ చేయొచ్చు. అయినా నేను మీకు చెప్పేది ఏంటి, అలాంటి క్లీనింగ్ విషయంలో ఆడవాళ్ళు the first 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 అనమాట. ఇకపోతే విషయానికి వచ్చేద్దామండి. చికెన్ అంతా కూడా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుందామండి. చాలా బాగా 2-3 సార్లు ఖచ్చితంగా వాష్ చేసేసుకొని చూడండి చక్కగా ఏంటంటే ముక్క కొద్దిగా పర్ఫెక్ట్గా రౌండ్ వచ్చేట్టుగా కొట్టించమనండి. నాకైతే వాడు అలా కొట్టాడు, ఏం చేయమంటారు చెప్పండి. అట్లా ఉంటుంది. చేయినా సరే సరే అద్భుతంగా ఉంటుంది. ఆ సైజు గురించి మీరు ఆలోచించొద్దు, ముక్క పర్ఫెక్ట్గా చేసుకోండి. కొద్దిగా పసుపు ఉప్పు వేయండి, ఉప్పేసి బాగా కలపాలండి. అంతా బాగా కలవాలి. ఏమండి భీమవరం స్టైల్ చక్కగా ఏంటంటే ఇది కూడా నేను వేరుశనగ నూనెతోటి చేస్తున్నానండి. ఎందుకంటే ఏంటంటే 2-3 నెలల మించి ఉండదండి. అద్భుతంగా ఉంటుందండి. వేరుశనగతో చేస్తే కూడా అద్భుతంగా ఉంటుంది. కావాలని ఆ టేస్ట్తో చేస్తానండి. ఈ చికెన్ పికిల్కి ఏంటంటే ఈ నువ్వుపప్పు నూనె కంటే కూడా వేరుశనగ నూనెతో చేస్తే అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. చక్కగా అదంతా కలిపేసుకుని ఏం చేద్దాము అంటే కనుక ఓ 30-40 మినిట్స్ పక్కన ఉంచేద్దామండి. ఈలోపు మిగతా పనులన్నీ చాలా ఉంటాయి కదండి మనకి. చూడండి అవన్నీ కూడా నేను చెప్తున్నాను చూడండి. చూడండి కావాల్సిన వస్తువులు నేను మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటానండి. 50 గ్రాములు అల్లం, 50 గ్రాములు వెల్లుల్లి, ఆవాలు 1 టేబుల్ స్పూను, మెంతులు వచ్చి హాఫ్ టీ స్పూన్ అండి, గుర్తుపెట్టుకోండి. హాఫ్ కొద్దిగా తక్కువ వేసుకోండి. జీలకర్ర వచ్చి 1 టేబుల్ స్పూన్, లవంగాలు 10, చెక్క ఒక ముక్క, ఇలాచీ వచ్చి 4, ధనియాలు వచ్చి 2 టేబుల్ స్పూన్లు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా నేను మళ్ళీ ఒకసారి చక్కగా పేపర్ మీద రాసుకోండి. పేపర్ మీద రాసుకొని అన్నీ రెడీ చేసుకొని చేశారనుకోండి కన్ఫ్యూజన్ ఉండదు. లేదనుకోండి మనకు వచ్చులే గుర్తుందిలే అనుకుంటే మాత్రం ఏది ఎక్కువైనా తక్కువైనా సరే పచ్చడి అనేది టేస్ట్ మారిపోద్ది. తెలుసు కదండి, పచ్చడి విషయంలో మాత్రం ఆ చేసినంతసేపు చేతులకు తడి లేకుండా, అలాగే స్టోరేజ్ చేసే దాంట్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తడి లేకుండా చూసుకోండి. 3 నెలలు అద్భుతంగా ఉంటుంది. కాస్త నూనె ఎక్కువైనట్టు అనిపిస్తుందండి, కాదు అలాగే ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని ఫస్ట్ వెల్లుల్లి అల్లం అంతా కూడా మనం మిక్సీ వేసేసుకుందామండి. ఇది చాలా చాలా ఈజీ అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా చేయొచ్చండి. చూసారు కదా. ఆ తర్వాత నిమ్మకాయలు కూడా ఏంటంటే ఒక 8 తీసుకొని మనం రసం పిండుకోవాలి. అట్లాగే ఇందాక చూసారు కదా మిక్సీ వేసింది, అదంతా కూడా కచ్చా పచ్చలాగా వేసాను, గమనించారు కదా, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ నిమ్మరసం కావచ్చు, లేకపోతే మిక్సీ సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా రెడీ చేసుకొని చక్కగా మీరు బిగిన్ చేశారనుకోండి చాలా హ్యాపీగా అద్భుతంగా వస్తుందండి పచ్చడి. చూసారు కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను.
అల్లము వెల్లుల్లి ఏంటంటే అలా రావాలన్నమాట. చూడండి, ఆ తర్వాత పొయ్యి పెట్టుకుందాము. ఇప్పుడు అందు మీద ప్యాన్ అండి, కాస్త హైలోనే పెట్టుకోండి. దాదాపు 40 మినిట్స్ అయిపోయింది కదండి. ఈ 40 మినిట్స్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక చక్కగా చూడండి, దాంట్లో నేను ఏమి నూనె కానీ ఏమీ వేయలేదు. ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత చికెన్ వేసానండి. ఏమండి, చికెన్ ప్రాసెస్ మాత్రం జాగ్రత్తగా చూడండి. హైలో పెట్టుకోండి. చక్కగా ఏంటంటే కనుక కలుపుతూ ఉండాలి. మీరు స్టీల్ కదా, పక్కకి వెళ్ళిపోయారనుకోండి ఏమవుద్ది, మాడిపోద్ది, లేకపోతే అడుగంటుద్ది. అందుకని కాబట్టి కాస్త ఈ పచ్చడి చేసేంత వరకు కూడా ఏమంటే ఎంతోసేపు పట్టదండి, జస్ట్ ఒక 1.5 అవర్లో అయిపోద్ది. చూడండి, అలా వాటర్ విపరీతంగా వచ్చేస్తుంటుంది. కానీ ఆ వాటర్ మొత్తం అయిపోవాలండి, పూర్తిగా అయిపోవాలి. నేను ఇక్కడ చిన్న విషయం చెప్తానండి మీకు. ఈ వాటర్ మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే కొద్దిగా నూనె వేసి కూడా మళ్ళీ తిప్పుతారండి ఊరికే పై పైన. కానీ దానికంటే కూడా ఏంటంటే జస్ట్ మీరు నూనె లాంటి ఏమీ వెయ్యొద్దండి. చక్కగా వాటర్ అనేది ఒక చుక్క కూడా లేకుండా ఆ తర్వాత పొయ్యి ఆపేసుకోండి. అది చాలా ఇంపార్టెంట్. అలా చేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఎప్పుడైతే మీరు కనుక నూనె వేసేసి చుక్క, కొంతమంది నూనె వేస్తారు, నూనె వేసి మళ్ళీ దీంట్లోనే కొద్దిగా తిప్పుతారనమాట. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క చికెన్ ముక్కకి ఈ మసాలా కానీ కారం కానీ ఉప్పు కానీ అసలు ఏమీ కూడా పట్టదండి. నూనె అడ్డుపడుద్ది అనమాట. అలా వేయకండి మీరు. చూడండి, అవన్నీ కూడా మనం తీసుకున్నాం కదా, ఇలాచి లవంగాలు అవన్నీ చెప్పా కదా, 10 లవంగాలు, ఇలాచి 4, నేను మళ్ళీ చెప్తానంటే ధనియాలు 2 టేబుల్ స్పూన్లు అండి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుందాం. జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూను, మెంతులు మాత్రమే హాఫ్ అండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అవన్నీ కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేద్దాం. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఆవాలు అనేది మీరు లాస్ట్లో వేయాలి, ఫస్ట్లో ఆవాలు వేయకూడదు. చూడండి, ఒక పక్క ఏంటంటే చూడండి ఎంతసేపు పడుతుందో చూడండి, ఆ వాటర్ అంతా అయిపోవటానికి చాలా టైం తీసుకుంటుంది. ఫస్ట్ ఏంటంటే కొద్దిగా మీడియంలో పెట్టుకొని కొంతసేపు అయిన తర్వాత హైలో పెట్టుకోవటం, మళ్ళీ మీడియంలో పెట్టుకోవటం, ఇట్లా చేశారనుకోండి చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అవుద్ది అనమాట. చెప్పే కదా, ఆవాలనేది మనం ఎప్పుడు కూడా లాస్ట్లో వేయాలి. ఫస్ట్లో వేసామనుకోండి మొత్తం అంతా మాడిపోద్ది అనమాట. మన 64 Artsలో ఏదైనా సరేనండి, చక్కగా ఫస్ట్ టైం చేసినా సరే వాళ్ళకి అద్భుతమైన టేస్ట్తో రావాలి, నా ఎయిమ్ అది. అందుకని నేను ప్రతిదీ కూడా నేను విఫలంగా వివరంగా చెప్తానండి. నేను చూస్తారు కదండి చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఎక్కడన్నా వాటర్ ఉందా? ఎక్కడ వాటర్ లేదు, గమనించారా? అలాగే అడుగంటలేదు కూడా, స్టీల్ది పెట్టినా సరే. అయినా సరే మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు పొయ్యి ఆపేసేయండి. చూడండి, అలాగా ఫ్రై అయ్యేంత కూడా చక్కగా తీసి ఒక పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత నేను మిక్సీ వేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో వేడిగా ఉన్నది ఏది కూడా మిక్సీ అనేది వేయకూడదు, మిక్సీ పాడైపోద్ది. సో ఆ తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 కప్పులు వేరుశనగ నూనె, ఏమంటే మామూలు ఆయిల్ కూడా మీరు పోసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా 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 కావాలనుకోండి నువ్వు పప్పు నూనె కూడా వేసుకోండి. కాకపోతే ఏంటంటే వేరుశనగతోటి సరదాగా ఒక టేస్ట్ చూసామనుకోండి సరిపోద్ది. చూడండి, ఆ ముక్కలన్నీ కూడా దాంట్లో వేసేద్దాం. ఎప్పుడైనా అండి ఆయిల్ బాగా కాగిన తర్వాత ముక్కలు వేసేసి ఆ తర్వాత సిమ్లో పెట్టి ఫ్రై చేయాలండి, అది పద్ధతి. చూడండి, మనం బండి దగ్గర మిరపకాయల బజ్జీలు కూడా చూసారా మనం? చాలామంది మిరపకాయ బజ్జీలు వేసేటప్పుడు వాళ్ళు సరిగ్గా రావు. ఎందుకు రావంటే ఇదే కారణం. బాగా నూనె కాగిన తర్వాత ఏం చేయాలంటే, బాగా కాగింది అని తర్వాత ఏం చేస్తారు, సిమ్లో పెట్టేసి అప్పుడు బజ్జీ వేయాలి. వీళ్ళు ఏం చేస్తారంటే సిమ్లో అన్నా వేస్తారు, లేదా హైలో అన్నా వేస్తారు. అలా వేయకూడదు. ప్రతి దానికి అదే ప్రొసీజర్ అండి. చూడండి, బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. బాగా డీప్ ఫ్రై మాత్రం చేయొద్దండి. ఎందుకంటే డీప్ ఫ్రై చేశారనుకోండి మొక్క టేస్ట్ అంతా కూడా పాడైపోద్దండి. చూడండి, దాదాపు చూడండి మంచి కలర్ వస్తుంది చూసారా, గోల్డెన్ కలర్ వస్తుంది అంటారు చూసారా. ఆ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా మీరు ఫ్రై చేసుకోండి. అట్లాగే ఏంటంటే 64 Artsలో చేసే వంటలన్నీ కూడా చేస్తున్నారు, చక్కగా డౌట్స్ వస్తే కూడా నన్ను అడుగుతున్నారు, అంతా బాగానే ఉంది. ఓ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, ఒక లైక్ అయినా చేయాలి కదా. ఎట్లా తెలుస్తుంది చెప్పండి? మీరు చేశారు, చక్కగా కామెంట్ పెడుతున్నారు, అంతా బాగానే ఉంది, డౌట్స్ అడుగుతున్నారు, నేను క్లారిఫై చేస్తున్నాను. ఒక లైక్ కూడా కొట్టారనుకోండి, అట్లా చక్కగా చాలామంది ఉపయోగపడుద్ది కదా. ఓ ఓకే, వీళ్ళు లైక్ కొట్టారంటే అర్థం ఏంటి, ఇది బాగుంది, మనం చెయ్యొచ్చు అని అర్థం అండి. అది లైక్ యొక్క ప్రధాన ఉద్దేశం అదేనండి. చాలామంది అనుకుంటారు ఇది లైక్ కొట్టమంటే నేను నా కోసమో నా ఛానల్ కోసమో కాదండి, అందరి కోసం అండి. ఒక లైక్ కొట్టడం ద్వారా అలాంటి పరిస్థితి వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ అల్లము వెల్లుల్లి వేసుకున్నాం కదా, 50 గ్రాములు 50 గ్రాములు అదంతా కూడా దాంట్లో వేసేద్దాం. మీరు అదే కనుక అండి, మీరు మామూలు నూనె వాడినా నువ్వు పప్పు నూనె వాడినా కానీ ఆ నురుగు రాదు. కేవలం వేరుశనగ నూనెకి మాత్రమే ఆ నురుగు అనేది వస్తుందండి. చూడండి, బాగా ఫ్రై చేసుకుందాం అంతా కూడా. అలాగే ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఈ భీమవరం స్టైల్లో నేను పచ్చళ్ళు పెడుతున్నానండి. అలా టమాటా పచ్చడి కానీ లేకపోతే ఇంకా మునక్కాయ పచ్చడి కానీ ఇట్లాంటి భీమవరం స్టైల్లో చేస్తానండి. ఏమండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రుచి అండి. ఒక టమాటా పచ్చడిని 100 రకాలుగా చేయొచ్చు. నార్త్ సైడ్ ఒక రకంగా పెడతారు, కోనసీమలో ఒక రకంగా పెడతారు, తెలంగాణలో ఒక రకంగా పెడతారు, రకరకాలండి. చూడండి, ఇప్పుడు అందులో ఏంటంటే మనం మిక్సీ వేసుకున్నాం కదా పౌడర్, అదంతా వేద్దాం. చూడండి, కారం హాఫ్ కప్ అండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఉప్పు కూడా హాఫ్ కప్ అండి. ఏమండి, కారం మాత్రం మీరు మంచి కారం వాడండి. ఏమండి, పచ్చళ్ళు పెట్టుకుంటాం ఒక్కసారి కదా మనం చేసేది. ఏమండి, ఒక 2 కిలోలు 3 కిలోలు తీసుకొని ఎవరినైనా పంపించటమో మనం వెళ్ళటమో కారం కొట్టించుకొని వస్తే సంవత్సరం అంతా వాడుకుంటాం కదా. ఒక 3 గంటల పని కదా. చూడండి, రేటు కూడా చాలా తేడా వస్తుంది కదా, టేస్ట్ కూడా అద్భుతంగా వస్తుంది కదా. చిన్న పని, పెద్ద విషయం ఏం కాదు. అట్లాగే ఈ పచ్చళ్ళు ఉప్పు కూడా ఏంటంటే కనుక మన కల్లుప్పు తెచ్చుకొని ఎండలో పెట్టేసి మిక్సీ వేసుకోండి, అసలు ఏ డౌటు ఉండదు కదా. చూడండి, ఆ తర్వాత నిమ్మరసం పోసాం. చూడండి, ఇక్కడ ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ చికెన్ పిక్కిల్ అనేది దాదాపు 2 గంటలు ఆరిన తర్వాత మాత్రమే నిమ్మకాయ రసాన్ని పోయాలి. ముందు మాత్రం పొయ్యకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఎందుకు పెట్టినాం, ఇప్పుడు ఎందుకు మూత పెడుతున్నాం మనం చెప్పండి? 2 గంటల తర్వాత మూత పెడుతున్నాం, ముందు ఎందుకు పెట్టట్లేదు? ముందు పెడితే ఆ వేడి మీద ఏమవుద్దంటే కనుక పైన ఆవిరి పడి ఆ నీటి చుక్కలు పచ్చడి మీద పడి మళ్ళీ పచ్చడి అంతా పాడవుద్ది. చాలామంది అదే పొరపాటు చేస్తుంటారు అన్ని విషయాల కంటే కూడా. అందుకని ఎట్టి పరిస్థితుల్లో పచ్చడి వేడి మీద మూత పెట్టద్దు, ఏ పచ్చడి అయినా సరే. చూడండి, అలాగా చక్కగా ఏమంటే జాడీలో అయినా పెట్టుకోవచ్చు. ఆ జాడీలు చాలా కాస్టు, అన్ని రకాలుగా నేను చెప్పాలి కదా. చూడండి, 5-10 పచ్చళ్ళు పెడతాము, 10 పచ్చళ్ళకి 10 జాడీలు తేలేం కదా. కాబట్టి కొద్దిగా ఎకానమీలో కొద్దిగా ఎంత 3 నెలలు అయిపోద్ది కదా.
ఎంతకాలం ఉంటుంది చెప్పండి? 3 నెలల పచ్చడి హాంఫట్ అనమాట. అంత టేస్ట్గా వస్తుంది. చూడండి, ఇలా చక్కగా పెట్టేసుకుని ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ముఖ్యంగా ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట పెట్టద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి చిన్న చిన్న డబ్బాల్లో 2-3 డబ్బాలు సర్దుతున్నారనుకోండి, ఒక డబ్బా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో చక్కగా మీరు తినొచ్చు. ఎందుకంటే మళ్ళీ ఒక డబ్బాలో ఎక్కడైనా తడి తగిలినా పాడైపోయినా రెండో డబ్బా స్పేర్లో ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత అడుగుబడుగు ఉంటుంది, దాంట్లో కొద్దిగా అన్నం వేసుకొని 4-5 ముక్కలు అలా ఉంచి దాంట్లో కలుపుకొని తింటే నభూతో నభవిష్యతి. చూడండి, ఆ తర్వాత చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. సరేనా? మరో మంచి వీడియోతోటి మీ 64 Arts, మీ జీవీఆర్. మళ్ళీ మరో వీడియోలతో కలుద్దామండి. Thank you.